హైదరాబాద్ కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన హైదరాబాద్ కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన Telangana government student of tribal ఆశ్రమ స్కూల్స్ జోనల్ లెవెల్ గేమ్స్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. క్రీడాకారులు జోనల్ తో పాటు జిల్లా, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టుగా శ్రీ గణేష్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఓ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నారని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడాకారులకు ప్రోత్సాహకాలు కూడా అందిస్తుందన్నారు.
ఇక్కడ పేరుకే ట్రైబల్ వెల్ఫేర్ అని ఉంది, కానీ ఇక్కడ ఆటగాళ్ళందరినీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అందరు రాణించే విధంగా ఈ క్రీడాకారులు అందరూ స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో అందరు బాగా ఆడుతున్నారు. వీరు వీరిని ఇక్కడ సెలక్షన్ అయినాక ఇక్కడ గెలిచిన తర్వాత స్టేట్ ఆడబోతున్నారు. వీరందరికీ ఇక్కడ మంచి పీటీలు ఉండడం చాలా శుభసూచకం. మంచి ఆర్గనైజర్లు అందరూ ఉండడం శుభసూచకం. ఇక్కడ ఈ మొత్తం జోనల్కి ఇన్ఛార్జ్ అయిన కోటాజీ గారు కూడా స్వయంగా వారు ఉండి క్రీడా పిల్లలందరినీ ఎంకరేజ్మెంట్ చేయడం చాలా శుభసూచకం. మన దగ్గర నుంచి కూడా మన కంటోన్మెంట్లో ఉన్న స్కూల్ నుంచి కూడా అందరు ప్లేయర్స్ పాల్గొన్నారు. వాళ్ళందరూ పాల్గొన్న వారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, గెలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలా గెలవాలి, పై స్థాయికి ఎలా వెళ్ళాలి అనేసి ఉండాలని వారికి కోరుతూ.